అప్పట్లో గవ్వలు నాణేలుగా ఉండేవి, పది పైసలు ఇరవై పైసలు ఉండేవి కావు, గవ్వలే ఉండేవి. ఆ గవ్వ చిల్లు పడితే పనికిరాదు. అందుకే పనికిరాని మనిషిని ఏమనేవారంటే చిల్లి గవ్వకు కూడా పనికిరాడు అనేవారు. ఎందుకంటే గవ్వలు చెల్లుబాటు అయ్యేవి. ఒక రూపాయి కదా పదహారు గవ్వలు లెక్క ఉండంటే పది పైసలు అనమాట గవ్వ, అంతే కదా. అదే గవ్వ చిల్లు పడింది అనుకోండి పనికిరాదు, ఏదో చిరిగిపోయిన రూపాయలాగా, అంతే కదా. అలాగా చిల్లి గవ్వ కూడా పనికిరాదు అంటే గవ్వ తక్కువ, అందులో మళ్ళీ చిల్లు పడింది కాబట్టి పనికిరాదు. గవ్వలు పనికొస్తాయి. ఆ గవ్వలు చిల్లి గవ్వల్ని ఆటలో ఉపయోగించేవారండి. ఏ వస్తువుని బయట పారేయడం నలభై ఏళ్ల క్రితం ఇంగ్లీష్ మీడియం అనే దిక్కుమాలిన చదువు వచ్చే వరకు భారతదేశంలో ఎవ్వరికి తెలియదండి, ఎవ్వరికి తెలియదు.
ఏంటి సార్ ఇది?
ఇది చిల్లి గవ్వ మేడం. చిల్లి గవ్వ అంటే ఒక డినామినేషన్ అనమాట, అదొక కాయిన్ అనమాట.
ఉమ్, ఉమ్.
ఈ గవ్వని కట్ చేసి దాంట్లో లెడ్ లెడ్ ఫిల్ చేసేవారు.
ఇది నిజంగా ఒక కాయిన్ కాబట్టే అలా అనేవారా సార్?
ఆ చిల్లి గవ్వ అన్నది లోయెస్ట్ డినామినేషన్ అనమాట.
ఓకే ఓకే.
ఇప్పుడు సింపుల్గా చెప్పాలంటే ఒక పైసా లేదురా లేదా ఒక రూపాయి లేదురా అని చెప్పడానికి అనమాట.
ఉమ్.
అంటే లోయెస్ట్ డినామినేషన్ కూడా లేదు
అసలు నా దగ్గర రూపాయి కూడా లేదురా అని ఇప్పుడు అంటాం. అప్పట్లో చిల్లి గవ్వలేదురా బాబు అని అనేవాళ్ళం.
ఆ, అనేవాళ్ళు అనమాట.
ఉమ్.
అదే చిల్లి గవ్వ.
ఓ, సో ఇది కూడా పైసలే.
ఒకప్పుడు ఏడు వందల ఏడు వందల సుమారు చిల్లి గవ్వలు అయితే ఒక రూపాయి.
ఏడు వందలు చిల్లి గవ్వలైతే మరీ లో.
ఆ, అంటే ఆ, ఒక రూపాయికి వంద పైసలు అయితే ఒక రూపాయి కదా.
ఓకే. ఉమ్. ఉమ్.
ఏడు వందల సుమారు చిల్లి గవ్వలు అయితే ఒక రూపాయి.
ఓ, చిల్లి గవ్వకున్న హిస్టరీ, అబ్బా Very interesting.
ఉమ్. ఆ.